నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశిపేట్లో గల M.R.F కర్మాగారంలో పనిచేస్తున్న సుమారు మూడు వందల యాభై మంది కార్మికులను విధుల నుంచి తొలగించడంతో కార్మికుల పక్షాన సంగారెడ్డి జిల్లా లేబర్ కమిషనర్ తో సమస్యలను పరిష్కరించి విధుల్లోకి వెంబడే తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని రాజేశ్వర్ రావు దేశ్ పాండే తెలిపారు.
అంతే, అది పెద్ద సమస్య లేదు.
నువ్వు అన్నట్టు పెద్దనా, ఒక గంటనో రెండు గంటలు కాదు, ఐదు గంటల పడుతుంది.
అంత హాస్పిటల్ కదా, అక్కడోళ్ళే కదా, అక్కడోళ్ళే బస్తా సిఎస్ఆర్ ఉంటుంది.
అక్కడ అక్కడికంటే ఇక్కడనే పెడదామని.
ఫ్రైడే దాకేమో టైం అడిగిరట. అంత లోపల ఇదంతా మేము ఇక డైరెక్ట్ తీసుకోవడం తీసుకోవడం పర్మనెంట్ తోటి అంటే మళ్ళీ అందులో విడగొట్టొద్దు, ఒక్కరిని కూడా విడగొట్టొద్దు అని క్లియర్గా చెప్పారు. ఒక్కరిని కూడా తప్పితే ఏమవుతుందంటే ఇరవై మందిని తీసుకుంటే మళ్ళీ పది మంది కింద మీద అయినారు అనుకో, ఇక మన దాంట్లో ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది కదా, నాకు అయింది బై వాడు పోతే పోయి నా బతుకు అయితే ఖరాబ్ అవుతుంది అని చెప్పి అందరినీ తీసుకోమని చెప్పినాము. మీరు కూడా అయ్యేంత వరకు మిమ్మల్ని ఎవడన్నా ప్రలోభ పెట్టి మిమ్మల్ని ఏమైనా ఏ కాదురాబాయ్ నేను చేపిస్తా అని చెప్పి మళ్ళీ కింద మీద ఏమైనా చేస్తే ఎవ్వడటు పోకుండా అందరూ ఇప్పుడు ఎంతైతే కష్టపడి ఇప్పుడు
ముఖ్యంగా మెకానికల్ ఎలక్ట్రికల్ వాళ్ళు.
ఇప్పుడు ఎట్లయితే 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 మీరు అందరు వచ్చిర్రో కలిసికట్టుగా లోపలికి పోయేంత వరకు ఇదే కలిసి కలిసి ఉంటుంది. ఇలా ఏ మాత్రం జర జర్రంతా లూజ్ చేసిండ్రు అనుకో అవతల ఛాన్స్ ఇచ్చినట్టు. అందుకని మీ దాంట్లో ఎందుకంటే పది మంది లోపలికి వచ్చారు, ఆ పది మందిలో వాడు చూసుకున్నాడు, ఆడ మొన్న ఏడో ఇరవై మంది ముంగట అయ్యారు, వాళ్ళ పని పట్టుకుంటా అంటే వాళ్ళ బతుకు ఖరాబ్.
జై బీజేపీ, భారత్ మాతా కీ.
ఎందుకంటే మీకో మీకోసము ఆ పది మంది కూడా ఏంటంటే మూడు వందల యాభై కోసం మంది కొట్లాడు, వాళ్ళ పది మంది కోసం కాదు, పది మందిని విడిచిపెట్టకుండా విడిచిపెడితే మళ్ళీ ఎవడు ఉండడు, అవునా కదా? ఆ ఆలోచన మీద అందరు కలుపుకొని ముందుకు పోయేటట్టు చేస్తున్నారు.
ఒక్కరు ఒక్కరు రాకుండా పోం సార్ మేము లోపలికి.
వాళ్ళు అది పెట్టుకుంటున్నారట, ఏ సీసీ కెమెరాలో చూసినాము, ఎంతో మందిని ఎవరెవరు లొల్లి చేసారు, ఇవన్నీ అవన్నీ ఏవన్నీ ఉండని కంపెనీ ఏం మూడున్నర సంవత్సరాలు చేసిన కొట్లాడి ఇది మీ దృష్టి. రేపు పదిన్నర కల్లా వస్తారంట డీసీఎల్ వాళ్ళు, టెంట్ వేసుకొని కూర్చోండి.
ఒక్కరు రాకుండా ఒక్కరిని ఒక్కరిని తీసుకోకుండా ఎవరు పోవద్దు.
అది
అంతమంది తీసుకుని ఒక్కరిని ఇచ్చిపెట్టినా వాళ్ళు కూడా పోవద్దు.
నువ్వు మాట్లాడినావు కదా అంతా, ఇంకా
ఒకటి ఇంకోటి ఏంటి అని అంటే ఎంపీ గారు కూడా క్లియర్గా చెప్పారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళు ఏది ఉన్నా సరే ఆయననే ముంగట వచ్చి నిలబడతా అన్నాడు. రగననే నిలబడతా అన్నాడు. ఈ రోజు అన్నిటి కూడా కారణం రగననే. కలెక్టర్ గారితో కూడా నిన్న జగనన్నను పంపించింది క్లియర్గా. జగనన్న మాట్లాడింది నిన్న కలెక్టర్ గారికి కూడా చెప్పాడు. ఇష్యూ మీద కలెక్టర్ కూడా సీరియస్ ఉన్నారు. రేపు మీరు అంతా కూడా అన్ని ఐడి కార్డులు అవన్నీ తీసుకొని వస్తే అదంతా కూడా ఇది చేద్దాం. ఆడ టెంట్ అయితే వేపిస్తున్నాం, రెడీ ఉంది టెంట్. ఆడ కొద్దిగా న్యూసెన్స్ మాత్రం మీరు ఎవ్వరు ఏం చేయకూడదు, కొద్దిగా శాంతంగా ఉండాలి. రేపు పొద్దున మనం ఏదైనా చేస్తే వాడు ఆ ఇష్యూ తీసుకొని వచ్చి దాన్ని మనల్ని ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. సో
మీరు ఎవ్వరు కూడా లోపల మ్యాన్ హ్యాండ్లింగ్
అందుకు అడిగినాం, అందుకు ఆగినాం మేము లోపల.
పెద్ద సమస్య కాదు అది, పెద్ద సమస్య కాదు ఇదంతా.
అయితే అయితే కొంతమంది ఏమంటారు అంటే అపాయింట్మెంట్ లెటర్లు లేవని అంటున్నారు. అపాయింట్ లెటర్ లేకపోతే ఏం ఇబ్బంది లేదు. డేట్ ఆఫ్ జాయినింగ్ మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అధికారులు అడిగినప్పుడు చెప్పండి, అపాయింట్మెంట్ ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్ మాకు ఈ డేట్లో జాయిన్ అయినాము, జాయినింగ్ డేట్ చెప్పండి.
లేకపోతే ఆ జాయినింగ్
ఎందుకంటే వాళ్ళు నాలుగు రోజులు టైం అడిగారు, మనం కాదు అన్నాం కాబట్టి డీసీఎల్ ఏం చెప్తుండంటే రేపటి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అంటే ఎన్ని రోజుల నుంచి పనిచేస్తా ఉన్నారు, ఏం సంగతి అంటే గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకుంటా అని డీసీఎల్ గారు అన్నారు. అఫీషియల్గా రేపు వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. వాడు ఎల్లుండి ఏం చెప్తాడు, అవతల ఎల్లుండి చెప్పాడు చెప్పకుండా మన పని స్టార్ట్ అయిపోయింది. మీరు మాత్రం యూనిటీగా ఉండాలా, అందరం కొట్లాడాలా, ఒక్కరు బయట ఉండకుండా అందరు లోపల పోయే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. మీ యూనిటీ ఉంటే మాత్రం గెలుస్తారు, ఇచ్చగొట్టినట్టు చేయకండి.
అయితే ఎవరన్నా కూడా అవుతారు. తమ్ముళ్ళు అందరికీ నమస్కారము.
అందరు అవుతారు.
మీరు అందరు ధైర్యంగా ఉండండి. మీరు ఇప్పుడైతే అదృష్టవంతులు. ఎందుకంటే తెలుసా, పెద్దలందరూ మీ వెంబడి ఉన్నారు కాబట్టి ఆ రోజు మీరు రావడము, జగనన్న కావచ్చు, దేశపాండే గారు కావచ్చు, మాణిక్యరావు అన్న కావచ్చు, ఆదిత్య కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంపీ గారి దగ్గర, మినిస్టర్ గారి దగ్గర తీసుకుపోవడం వల్ల అక్కడి నుంచి ప్రెషర్ రావడం వల్ల కలెక్టర్ అమ్మ కూడా ప్లస్ డీసీఎల్ గారు కూడా ఈ రోజు రంగంలో దిగారు. ఈ యాజమాన్యం వచ్చింది, మొన్న కూడా మాట్లాడింది, ఈ రోజు కూడా మాట్లాడింది. మొన్న ఏమన్నదంటే మండే వరకు మేము క్లియర్ చేస్తామన్నారు. ఈ రోజు వచ్చి ఇంకో నాలుగు రోజుల టైం కావాలని డీసీఎల్ గారిని అడిగారట. అడిగితే మన పెద్దలందరూ కూడా మేమందరం కూడా చెప్పాము, ఈ క్షణమే వీళ్ళందరినీ కూడా డ్యూటీలోకి తీసుకోవాలి. పర్మనెంట్ విషయం అనేది డ్యూటీ లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ అయినారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. ఎవరైతే యాభై మంది ఇంకా టైం కాలేదో వాళ్ళ టైం అయినా వాళ్ళ వేయాలని మన డిమాండ్ పెట్టాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మన డీసీఎల్ గారు వీళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏమైనరు, ఇదంతా కూడా మన దగ్గర ఒక రికార్డు ఉండాలి. అందుగురించి అని రేపు కంపెనీ గేట్ ముందటికి డీసీఎల్ గారు ఎంక్వైరీ గురించి వస్తున్నారు. మీరందరూ మీ ఐడెంటిటీ కార్డ్ జిరాక్స్, మీ ప్లేస్లిప్ జిరాక్స్, మీ అపాయింట్మెంట్ లెటర్స్ లెటర్స్ ఉన్న వాళ్ళందరూ జిరాక్స్ తీసుకొని వచ్చి లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే అడుగుతారో వాళ్ళందరి దగ్గర మీరు ఎంట్రీ చేయించుకోవాలి. అక్కడ ఎలాంటి కూడా గడబడి చేయొద్దు. గడబడి చేసిర్రు అనుకో, వీళ్ళు ఈ విధంగానే గడబడి చేసిర్రని ఏదో ఒకటి చెప్తాడు. రేపు టెంట్ వేస్తే కూడా వద్దంటాడా ఏమంటాడో తర్వాత చూస్తారు, పెద్దలు చూసుకుంటారు. మీరు అధైర్యపడకుర్రి. ఇంకోటి ఏంటంటే తెలుసా, ఎవరో చెప్పిర్రు ఏమో చేసిర్రు అని ఎవరెంబడి పోకుండా మీరు అందరు ఇదే విధంగా యూనిట్గా ఉంటే ఇప్పుడు ఈ రోజు పెద్దలు కావచ్చు, మీకు యూనియన్ పరంగా కాదు ఏ పరంగా అయినా అన్ని విధాలా మీ ఎంబడి ఉండి మీరు అందరు లోపలికి పోయి పర్మనెంట్ అయ్యేంత వరకు మేము ఎన్నంటి ఉంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు అందరు ఎవరి మాటలు వినకండి, ఎవరైనా రెచ్చగొడితే కూడా మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే మీ భవిష్యత్తు ముఖ్యము. మీరందరూ అలా కంపెనీలో జాబ్ చేస్తేనే కరెక్ట్. ఎందుకంటే తెలుసా, ఒకరొకరు ముప్పై ముప్పై సంవత్సరాలు అవుతున్నాయి, మళ్ళీ వేరే జాబ్లకు పోతే జాబులు దొరకాయి. మనం కూడా చాలా విషయాలు మాట్లాడాము. ఎందుకంటే డిఆర్డిఏ త్రో కూడా మీరు వచ్చారు కాబట్టి గవర్నమెంట్ త్రో వచ్చిన తర్వాత ఎలా తీసేస్తారని పెద్దలు అడిగారు. అందు గురించి మనకు కూడా అవకాశం ఉన్నది కాబట్టి రేపు డీసీఎల్ గారు ఎంక్వైరీ తర్వాత ఇమీడియట్లీ మీ అందరు లోపలికి పోతారు. మీరు అందరు లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్లీ ఇదే కేసు డీసీఎల్ గారు ముందటనే మాట్లాడి మీ అందరికి పర్మనెంట్ చేయించే బాధ్యత మా అందరిదాన్ని తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఈ విధంగా కూడా రేపు పదిన్నర వరకల్లా పది గంటల వరకల్లా గేట్ ముందు ఉండాలి.
Thank you అన్న, thank you thank you thank you.
అందరూ చేస్తున్నారు, చాలా బాధ అనుభవించారు. ఈరోజు మీకు మంచి రోజులు వచ్చినాయి. ఎంపీ గారు చాలా సీరియస్ ఉన్నారు. పొద్దున సాయంత్రం వర్కౌట్ చేస్తారు. ఈరోజు కూడా రగన్ వచ్చేది ఉండే, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అలో లేదు. నిన్న మాట్లాడి పంపించింది, నిన్న పోయి కలెక్టర్ మాట్లాడి ఈ డేట్ ఫిక్స్ చేయించడం జరిగింది. ఒకటి రేపు కూడా అందరూ మూడు వందల నాలుగు వందల జమ అయినప్పుడు మనం క్రమశిక్షణతోటి ఆఫీసర్లకు చిరాకు తెప్పియకుండా ఒక స్టెప్ బై స్టెప్ మనమే లైన్లో ఉండి మనమే ఫోన్ వచ్చి మనమే వాలంటీర్లుగా ఉండి మన అందరు సెట్ చేసి పాయింట్ టు పాయింట్ ఈది పడేయాలని ఆఫీసర్లు సతాంచకుండా క్లియర్గా. ఇంకోటి మేము ఒకటే నాలుగు మూడు ఆప్షన్స్ ఇచ్చారు, ఒకటే చెప్పినాం, పర్మనెంట్ చేసి లోపల పెట్టాలి వీళ్ళని అంతే. ఒకటే, వేరే ముచ్చట లేదు, పర్మనెంట్ చేయాలి, లోపల పెట్టాలి. లేకుంటే ఒప్పుకునే లేదు, లేకుంటే మొత్తం ఎంపీ గారు మంత్రి గారు వచ్చాడు మొత్తం కంపెనీ కూడా కూర్చుంటామని చెప్పినాం. ఇది మీకు ధైర్యం, మీరు ఇచ్చుకో ఇచ్చుకుపోకండి. ఇలా కంపెనీ అంత పెద్ద మేనేజ్మెంట్ అది, మిమ్మల్ని ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు ఇంతమంది పర్మనెంట్ చేసి ఎన్ని కోట్లు కట్టాలి నెలకు? వాని ప్లానింగ్ వానికి ఉంటుంది. ఇళ్ళకెళ్ళి కాంగ్రెస్ అని ఇంకోటని మేము ఇబ్బంది పెట్టని చూస్తారు, కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరు గ్రహించుకోండి. ఒక